తుని తపోవనంలో రాముల వారికి ప్రత్యేక పూజలు. కాకినాడ జిల్లా తుని మండలం కుమ్మరిలోవ తపోవనంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆశ్రమ నిర్వాహకులు శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారి దివ్య పర్యవేక్షణలో ప్రత్యేక హోమాలు, రామనామ జప సంకీర్తనలు జరిపించారు. అయోధ్య రామ మందిరంలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈ విశేషమైన పూజా కార్యక్రమాలు జరిగాయి. విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని తిలకించేందుకు ప్రత్యేక టీవీని ఆశ్రమంలో ఏర్పాటు చేశారు. పండితులు, భక్తులు, శిష్యులతో కలిసి స్వామీజీ ఉత్సవ ఏర్పాట్ల ప్రసారాలను తిలకించి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ శతాబ్దాల నాటి కల నేటికి నెరవేరిందన్నారు. అయోధ్య నగరంలో రామచంద్రమూర్తి కొలువుదీరడం, ఆ అద్భుత క్షణాలను ప్రసార మాధ్యమాల్లో తిలకించడం ద్వారా తనువు పులకించిందని ఆనందం వ్యక్తం చేశారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ.